రాష్ట్రంలో ఇంతవరకు చరిత్రలో మన కులంలో ఐదు మంది ఒక్కసారిగా చనిపోవడం, సుమారు 10 మంది ఆ దెబ్బలు తగలడం అనేది ఇది ఒక మనకు తప్పుగా భావిస్తున్నాం. ఒకటి మాత్రం చెప్తున్నాను నేను, ఈరోజు చనిపోయారని మన కుటుంబంలో బాధపడుతున్నాం. నాకు మా నాన్న చనిపోయినప్పుడు, నా పెళ్ళైన మరుసటి రోజు మా నాన్న చనిపోతే ఒక పెద్ద వ్యక్తి చెప్పాడు, "మీ నాన్న చనిపోయినాడు, నువ్వు బాధపడొద్దు, నువ్వు అడవికి పోతావు, అడవికి పోతే నువ్వు కట్లు కొట్టాలన్నప్పుడు ఎట్లాంటి కట్టి కొడతావు?" అని అడిగాడు ఆయన. అడిగితే నేను బాగుండే ఎదురు కొడతాను, బాగా నీట్గా ఉండేది కొడతాను, వంపులొంపులుగా ఉండేది కొట్టను అని చెప్తే, అదే భగవంతుడు నీకు చేశాడు, అదే మీ నాన్నకు చేశాడు. ఎందుకంటే భగవంతుడు ఎవరైతే మంచివారు అవుతారో, ఎవరైతే ఆయన బాగుంటారో వాళ్ళని ఆయన దగ్గరికి తీసుకుంటారు. కాబట్టి మీ నాన్న చనిపోయినాడు, నువ్వేం బాధపడొద్దని ఆ రోజు చెప్పడం కాదు. ఈ రోజు కూడా నేను అదే చెప్తున్నా, మీ కుటుంబంలో మీరు బాధపడి ఉండొచ్చు, కానీ భగవంతుడు వాళ్ళ దగ్గరికి తీసుకున్నాడు కాబట్టి, ఆ మంచితనం, వాళ్ళు చాలా మంచోళ్ళు కాబట్టి వాళ్ళ దగ్గరికి తీసుకున్నారని మనం ఆలోచనలో మనం ఉండాలి తప్ప, ఏదో జరిగిపోయిందని ఎన్ని రోజులు మనం బాధపడేది సమంజసం కాదని తెలియజేసుకుంటూ, మరియు మన ఈరన్న గారు కొన్ని విషయాలు చెప్పారు, ఏనుగు కుంభస్థలం కొట్టారు అనేసి. ఎస్, నిజంగా మనం కొట్టింది ఏనుగు కుంభస్థలమే మన కులంలో. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానానికి పెద్దోళ్ళ మాట అది, ఏనుగు కుంభస్థలం కొట్టడం అంటే అంత ఈజీ కాదు. గత సంవత్సరం గత గవర్నమెంట్లో యానాదయ్య గారికి ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు యానాదయ్య గారికి బోర్డు మెంబర్? జగన్మోహన్ రెడ్డికి జీవో పాస్ చేశాడు, ఎన్నో జీవోలు ఇచ్చాడు, అంటే అమలు పరచలేదు. ఎప్పుడైతే సాధికార సమితి అధ్యక్షుడిగా నేను ఉన్నానో, ఎప్పుడైతే సాధికార సమితిలో మన నాయి బ్రాహ్మణ సోదరులు నాకు సపోర్ట్ చేశారో, ఆ రోజు ప్రతి మీటింగ్లో నేను ఒకటే జగన్ అడిగేవాడిని, "జగన్, నువ్వు జీవో ఇచ్చావు, నా కులానికి నువ్వేం చేశావు?" అని అడిగేవాడిని. నువ్వు తిరుమల తిరుపతి దేవస్థానం డైరెక్టర్ ఇస్తామన్నావు, 1200 టెంపుల్లో డైరెక్టర్లు ఇస్తామని చెప్పావు, నువ్వు ఎందుకు ఇవ్వలేదని ప్రతి ప్రెస్ మీట్లో ప్రశ్నించేవాడిని నేను. నేనే కాకుండా నా సాధికార సమితి సభ్యులు అందరూ కూడా ఆ రోజు ప్రభుత్వం పైన వ్యతిరేకతతో ప్రశ్నిస్తే ఒకే ఒక తిరుమల తిరుపతి దేవస్థానం డైరెక్టర్ మాత్రం ఆ రోజు ఇవ్వడం జరిగింది. అది కూడా మన కులంలో మనం చేసుకున్న, గర్వంగా చెప్తున్నాను, మనం చేసిన పోరాటంలో ఆ రోజు యానాదయ్య గారికి ఇచ్చారు. అదే చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, ఉత్త జీవోలు మనకొద్దు, మనం చేసేది మనం పర్మనెంట్గా ఉండాలి కాబట్టి క్యాబినెట్లో ఆమోదించి 1200 టెంపుల్లో ఖచ్చితంగా నాయి బ్రాహ్మణుడు, బ్రాహ్మణుడు ఒకరిద్దరు ఉండాలి డైరెక్టర్గా అనేసి ఏకగ్రీవంగా తీర్మానం చేసి క్యాబినెట్లో కూడా ఓకే చేసిన వ్యక్తి, ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నట్టే మన గౌరవ చంద్రబాబు నాయుడు గారని చెప్పుకోవాలి.